ఈరోజు డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు కూడా అర్థమవుతుంది. ముందుగా డ్రై నట్స్ వేపుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి డ్రై నట్స్ అన్నీ కూడా వేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై నట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. నేనైతే ముందుగా బాదం, జీడిపప్పు, వాల్నట్స్ వేసి వేపుకుంటున్నాను. వీటినైతే నేను చిన్న చిన్న పలుకులుగా చేసి వేసుకుంటున్నాను. మంటని పూర్తిగా తగ్గించి వేపుకోవాలి. ఇలా వేపుకుంటేనే ఈ నట్స్ అన్నీ కూడా క్రిస్పీగా వేగుతాయి, టేస్టీగా ఉంటుంది లడ్డు అనేది. నాలుగైదు నిమిషాలు వేపుకున్న తర్వాత నేను ఎండు ద్రాక్ష వేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత కూడా త్రీ ఫోర్ మినిట్స్ పాటు వేపుకోవాలి. ఆ తర్వాత పిస్తా పలుకులు వేసి వేపుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ వేయించినవే కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. మరి ఎక్కువసేపు వేపించాల్సిన అవసరం లేదు. జస్ట్ వన్ మినిట్ పాటు వేగిన తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే కర్బూజా గింజలు, గుమ్మడి గింజలు ఇవన్నీ కూడా సమాన క్వాంటిటీలో తీసుకొని వేసుకున్నాను. దాదాపుగా అరకప్పు దాకా వేసుకున్నాను ఇవన్నీ కలిపి. ఇవి వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ చిటపటమనేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. దీంతో పాటుగానే ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసి వేపుకోవాలి. ఇవి వేసిన తర్వాత కూడా రెండు మూడు నిమిషాల పాటు వేపుకోండి. నట్స్ అన్నీ కూడా అలాగే డైరెక్ట్గా వేయకుండా ఇలా చిన్న చిన్న పలుకులుగా చేసి వేసుకోండి. ఇప్పుడు చివరిగా ఒక టీ స్పూన్ దాకా గసగసాలు, అంటే పప్పీ సీడ్స్ అంటాం కదా, అవే వేయాలి. ఇవి వెంటనే వేగుతాయి కాబట్టి వన్ మినిట్ పాటు వేపించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఖర్జూర పండు చూపిస్తున్నానండి. వీటిని పొట్టు తీసి వేసుకోవచ్చు, లేదంటే పొట్టు తీయకుండా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే పొట్టు తీయకుండానే వాడుతున్నాను. కాకపోతే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, వేయకూడదు కూడా. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసి మెత్తగా రుబ్బి పెట్టుకున్న ఖర్జూర పేస్ట్ వేసి కలుపుకోండి. ఒక ఐదారు నిమిషాల పాటు కొంచెం దగ్గర పడేంత వరకు రోస్ట్ చేసుకోండి. అంటే కొద్దిగా లడ్డూలు చుట్టుకునేటప్పుడు స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది అనమాట, అలా లేకుండా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ దాకా ఇలాచీ పొడి వేసి కలుపుకోండి. ఇలా నేతిలో కొంచెం రోస్ట్ చేసి చూపిస్తున్నాను కదా, ఇలా కాకుండా డైరెక్ట్గా అయినా సరే డ్రైనట్స్లో వేసి లడ్డూలుగా చుట్టుకోవచ్చు. మీకు అలా వద్దు అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఐదారు నిమిషాల తర్వాత వేపుకున్న డ్రై నట్స్ వేసి కలుపుకోండి. ఈ ఖర్జూర పేస్ట్ అనేది డ్రై నట్స్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత లడ్డూలుగా చుట్టుకోవడమే. అంతే ఇక చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ లడ్డూలని. బయట కొనుక్కొచ్చే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా లడ్డూలని నిరభ్యంతరంగా తినొచ్చండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంతవరకు ఓపికగా చూసినందుకు thank you very much.